సస్యశ్యామలమైన అడవిలో ఒక తాబేలు నివసిస్తూ ఉండేది. ఒకరోజు తాబేలు ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ ఉండగా అక్కడ ఒక పక్షి గూడు కనిపించింది. అది చూసి చూసి తాబేలు ఆశ్చర్యపోయింది. ఇక్కడ ఎవరు ఎలా జీవిస్తున్నారు అని అనుకుంది. అదే సమయంలో ఒక పక్షి ఎగిరి తన గూడికి లోపలికి వెళ్ళింది. అప్పుడు తాబేలు ఎగతాళిగా పక్షులతో ఇలా అన్నది: నీ ఇల్లు ఎంత విచిత్రంగా ఉన్నది. విరిగిన కొమ్మలతో తయారైంది. పైన కప్పు కూడా లేదు. చూడడానికి అసలు బాగలేదు. పైగా నువ్వు కష్టపడి కట్టుకోవాలి. నీ ఇల్లు కంటే నా చెక్కు చాలా బాగుంది. నీ గూడు కన్నా నా ఇల్లు ఎంతో మెరుగైంది. దానికి పక్షి సమాధానం ఇచ్చింది: అవును, నా గూడు విరిగిన కొమ్మలతో చేసిందే. చూడడానికి సాదాసీదాగా ఉన్నా కానీ ఇది ప్రకృతి ప్రకృతితో సంబంధం కలిగి ఉంది. నేను ఎంతో కష్టపడి దీన్ని నిర్మించాను. నాకు ఇది చాలా ఇష్టం. అప్పుడు తాబేలు గర్వంతో ఇలా అన్నది: ఏమైనా సరే, ఇది సాధారణ గూడు మాత్రమే. నాకు ఇష్టమున్నా లేకున్నా ఇది గొప్పది కాదు. నా చెక్కు చూసి నువ్వు అసూయ పడుతున్నావు కదా! అందుకు పక్షి ఆనందంగా ఇలా చెప్పింది: అసలు కాదు. నా ఇల్లు కుటుంబసభ్యులు, స్నేహితులకు కూడా స్థలం ఇస్తుంది. కానీ నీ చెక్కులో నువ్వు తప్ప మరెవ్వరూ ఉండలేరు. నీకు మంచి ఇల్లు ఉండవచ్చు, కానీ నాకు మంచి ఇంటి భావం ఉంది. ఇల్లు కంటే ఇంటి వెనకాల ఉన్న ప్రేమ, ఆత్మీయతే గొప్పది.